చాలా కాలం క్రితం ఒక ఊరిలో రాము అనే యువకుడు ఉండేవాడు. అతను చాలా తెలివైనవాడు, కాని బద్ధకంతో నిండి ఉండేవాడు. ఏ పని చెయ్యాలన్నా చాలా ఆలస్యం చేసేవాడు. రేపు చేద్దాంలే అనే ధోరణిలో ఉండేవాడు. అతని తల్లిదండ్రులు, స్నేహితులు చాలాసార్లు చెప్పారు, కాని రాము మాత్రం మారలేదు. అతని బద్ధకం కారణంగా అతను చాలా అవకాశాలను కోల్పోయాడు. మంచి ఉద్యోగాలు, మంచి సంబంధాలు అన్నీ అతని బద్ధకం కారణంగా చేజారిపోయాయి. ఒకరోజు రాము తన ఊరి శివాలయంలో కూర్చుని ఉన్నాడు. అక్కడొక సాధువు వచ్చారు. రామును చూసి, నాయనా, ఎందుకు ఇంత దిగులుగా ఉన్నావు అని అడిగారు. రాము తన కథంతా సాధువుకు చెప్పాడు. సాధువు చిరునవ్వుతో, నాయనా, నీ సమస్యకు పరిష్కారం నీలోనే ఉంది. బద్ధకాన్ని వదిలితే నీ జీవితం మారుతుంది అన్నారు. రాము ఆశ్చర్యపోయాడు. అది ఎలా స్వామీ అని అడిగాడు. సాధువు, రేపటి నుండి ప్రతిరోజూ ఉదయం సూర్యోదయానికి ముందు నిద్రలేచి వ్యాయామం చెయ్యి. నీ పనులన్నీ సకాలంలో పూర్తి చెయ్యి. బద్ధకాన్ని విడిచిపెట్టు. నీ జీవితం ఖచ్చితంగా మారుతుంది అని చెప్పారు. రాము సాధువు చెప్పినట్లే చేశాడు. ప్రతిరోజూ ఉదయం నిద్రలేవడం, వ్యాయామం చేయడం, తన పనులన్నీ సకాలంలో చేయడం ప్రారంభించాడు. మొదట్లో కొంచెం కష్టంగా అనిపించింది. కాని రాము పట్టుదలతో ప్రతిరోజూ అదే పనిచేశాడు. కొద్ది రోజులకే అతనిలో మార్పు రావడం మొదలైంది. అతను ఉత్సాహంగా, ఆరోగ్యంగా ఉండటం ప్రారంభించాడు. అతని మనస్సు కూడా చాలా ప్రశాంతంగా ఉండేది. అతను కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నించాడు. అతని బద్ధకం పోవడంతో ఇంటర్వ్యూలలో కూడా బాగా రాణించాడు. అతనికి మంచి ఉద్యోగం వచ్చింది. అతను తన స్నేహితులతో, కుటుంబ సభ్యులతో కూడా మంచి సంబంధాలు ఏర్పరచుకున్నాడు. అందరూ అతనిని మెచ్చుకున్నారు. రాము తన జీవితాన్ని మార్చుకున్నందుకు చాలా సంతోషించాడు. అతను సాధువుకు కృతజ్ఞతలు తెలిపాడు. ఈ కథ ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, బద్ధకం మన జీవితానికి చాలా ప్రమాదకరం. బద్ధకాన్ని విడిచిపెడితే మనం ఏదైనా సాధించగలము. మన జీవితాన్ని కూడా మార్చుకోగలము.